నేను మీ ఆఫీసర్, మీరు నా సబార్డినేట్స్ లా కాకుండా మనమంతా ఒక టీం లాగా ఏర్పడి ఈ కేసు డీల్ చేయాలి.
మనం చేయబోయే ఆపరేషన్కి ఏదైనా పేరు పెడితే ఎలా ఉంటుంది మేడం?
తెలిసి తెలియకుండా ఆపరేషన్ చేస్తే పేషెంట్ చస్తాడరా. మేడంకి మనం కోఆపరేషన్ చేద్దాం, అది చాలు.
జగన్, ఆ కార్నర్ సీట్లో ఉన్న అతను అప్పటి నుంచి మనల్ని అబ్జర్వ్ చేస్తున్నాడు. ఎవరతను?
ఎస్ఐ లారెన్స్ డిసోజా.
అతను మనల్ని ఎందుకు అబ్జర్వ్ చేస్తున్నాడు?
ఒక అబ్జర్వ్ చేయడమే కాదు మేడం, మీరేం ఆర్డర్ ఇస్తే తనకు అదే కావాలంటున్నాడు.
అంతేనా, ఇంకేమన్నా?
అంటే ఓ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చారు మేడం. మీరేం మాట్లాడుకున్నారు విని చెప్పమంటున్నాడు.
ఓ, అయితే మాకు మూడు carrot juice with sugar.
Yes madam.
అతనికి అదే జ్యూస్ విత్ కొంచెం కారం.
Okay madam.
మీది అసలే జాలిగుండే. చూడవాయా కొంచెం కారం కాదు, నాలుగు స్పూన్లు కారమే.
సార్, అలాగే సార్.
అదే చేతితోటి కొంచెం పెనాలు కూడా టేస్ట్ బాగుంటుంది.
అలాగే sir. Okay sir. Thank you sir. Thank you sir.
ఆ banner come here.
Sir,
Okay, case details వెళ్లే ముందు మీ పర్సనల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చా? మిస్టర్ ముద్దుకృష్ణ, మీకు పెళ్ళైందా?
ఇంకా కాలేదు మేడం, ఇప్పట్లో చేసుకునే ఉద్దేశం కూడా లేదు.
అలాగా. మరి జగన్, మీకు పెళ్ళైందా?
I'm very sorry sir.
అదేమిటి, పెళ్లి కాలేదని మామూలుగా చెప్పొచ్చుగా?
ఏ ప్రశ్న అయితే వేయకూడదు అదే ప్రశ్న వేశా. పెళ్లి విషయం ఎవరిని ఎత్తే చాలు వాడు అలా పిచ్చి కుక్కలా అరుస్తాడు.
ఏ, పెళ్ళంటే ఇష్టం లేదా?
అందరిలాగే అతను ఒక అమ్మాయిని పవిత్రంగా పెళ్లి చేసుకున్నాడు.
నో, నా ఫ్లాష్ బ్యాక్ ఎవరు చెప్పడానికి వీల్లేదు. నేనే నేనే చెప్పుకుంటాను. అందరిలాగే నేను పరమ పవిత్రంగా తాళిబొట్టుని.
మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు.
ఆగు, నువ్వు ప్రేమించిన వాడి పేరేంటి?
అబ్బే, నేనెవరిని ప్రేమించలేదండి.
అబద్ధం చెప్పే ఆడవాళ్ళంటే నాకు అసహ్యం. నిజం చెప్పు.
నిజంగా నేనెవ్వరిని ప్రేమించలేదండి.
నువ్వు ప్రేమించావన్న విషయం నా కాళ్ల మీద పడ్డ నీ కన్నీటి బొట్లే చెప్తున్నాయి. చెప్పు, చెప్పు. మన జీవితాలు కూడా అలా ముక్కలు కాకుండా ఉండాలని అడుగుతున్నాను. చెప్పు.
ప్రేమించిన మాట నిజమే, కానీ ఇప్పుడు మీతో నాకు పెళ్ళైంది కదా.
ఒకళ్ళని ప్రేమించి ఇంకొకళ్ళని పెళ్లి చేసుకోవటం న్యాయమా?
ఏం చేయమంటారు, మా వాళ్ళు మిమ్మల్నే పెళ్లి చేసుకోమన్నారు. లేకపోతే చచ్చిపోతామని బెదిరించారు.
తల్లిదండ్రుల్ని చంపుకోలేక మనసును చంపుకున్నావా? పిచ్చి పిల్ల, కన్నవాళ్ళు నేను అర్థం చేసుకున్నా చేసుకోపోయినా కట్టుకున్నవాడిని నేను అర్థం చేసుకున్నాను. పద. చూసావా, ఇక్కడ కూడా ఒక కప్పు పగిలింది. మీ ఇద్దరు విడివిడిగా ఉంటే ఇంటి కప్పులే పగిలిపోతాయి. అబ్బాస్, నీ ప్రియురాల్ని తీసుకొచ్చాను.
హ్యాపీగా కాపురం చేసుకోండి.
ఆవిడ నా ప్రియురాలు కాదు, మీ భార్య.
ఆవిడ నా భార్య కాకముందే నీ ప్రేయసి.
నిజమే, నా ప్రేయసి మీ భార్య కావచ్చు. మీ భార్య ఎప్పటికీ నా ప్రేయసి కాలేదు.
అబ్బాస్, అంటే ఏంటి నువ్వు అనేది?
ఎప్పుడైతే ఆ మెడలో మీరు తాళిబొట్టు కట్టారో అప్పుడే ఆవిడ మీకు సొంతమైంది.
అది తాళిబొట్టు కాదు, కన్నీటి బొట్టు.
ఏ బొట్టైనా హిందూ సంప్రదాయంలో దానికి ఉన్న విలువ అంతా ఇంత కాదు.
తాడుదే ఉందిలే తమ్ముడు. మొలక్కడితే మొలతాడవుతుంది, ఖైదీ మెళ్ళో కడితే ఉరితాడవుతుంది, పశువు కడితే పలుపు తాడవుతుంది, అదే పడత కడితే పసుపు తాడవుతుంది.
నువ్వు తాళి గురించి చాంతాడంత డైలాగ్ చెప్పినా తాళిని ఎగతాళి చేసే సంస్కృతికి నేను సిద్ధంగా లేను.
అబ్బాస్, నువ్వు ఆమె గుండెల మీద ఉన్న మంగళసూత్రానికి విలువిస్తున్నావు, కానీ నేను ఆమె గుండెలో ఉన్న నీకు నీకు విలువిస్తున్నాను.
ఒకసారి పెళ్ళయ్యాక భార్య భర్తకి అంకితం కావాలి.
నేనేసిన ఈ మూడు ముళ్ళు ఈవిడ జీవితానికి చిక్కుముళ్ళు కాకూడదు. ఎస్.
ఆగండి, ఏమిటి మీరు చేసిన పని?
No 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 no. ఒకటి, రెండు.
అన్నయ్య, నేను తుడుస్తాను.
నువ్వు మేలే చేసిన మిగిలింది ఇప్పుడు ట్రాజెడీ.
ఎల్లబాయ్ బాబు, నీకు దండం పెడతాను, వెళ్ళు. నువ్వు వచ్చేయ్, ఇక్కడ ఉంటే పట్టుకునేలా ఉన్నాడు.
జగన్, ప్రతి మొగాడు నీలాగే ఆడదాని మనసుని అర్థం చేసుకుంటే ఎంత బాగుంటుంది. You are really great. I like you, I like you so much.
ఏంటయ్యా ఇది?
దో పిలిసిరు బాస్ సార్.
దో బిస్లరీ బాతా?
అవును సార్.
ఐస్ క్రీమా జ్యూసా?
జ్యూసే.
వాళ్ళు కూడా ఇదే ఆర్డర్ ఇచ్చారా?
అవును sir.
Okay okay. Sir Bathroom పెట్టు.
అటువైపు సార్.
ఇందాక నువ్వు వచ్చిందేంటి?
దో పిలిసిరు బాస్ సార్.
అది ఐస్ క్రీమా జ్యూసా?
జ్యూసే. ఇంకోటి కావాలా సార్?
నీ బొంద ఇప్పుడు ఇచ్చింది గడబడి చేస్తుంది. అమ్మో.
ఓకే, వచ్చేస్తున్నాం, పదండి.
Good morning madam.
Good morning.
Good morning.
Cinema హాలా? మరి చెప్పరే. Just minute.
Everything is ready?
Ready sir.
Jagan AD?
Jagan వచ్చేస్తుంటాడు madam, మీరు స్టార్ట్ చేయండి.
ఇది ట్యాంక్ బండ్ మీద జరిగింది. ఇది సికింద్రాబాద్లో జరిగింది.
నాయనా గన్ను, ఇంతకన్నా చిన్న పొట్లం దొరకలా తినటానికి?
ఇయ్యేం సేపు వస్తారా? నువ్వు కూడా లాగించు రా.
వద్దులే, నువ్వు తిను తిను.
Thank you.
రేయ్, నీ డిటిఎస్ సౌండ్ ఎఫెక్ట్స్ కి మేడం అసహ్యంగా చూస్తుంది.
ఏం చేయమంటావు మరి?
తింటా ఆఫ్ చేయి.
ఇంపాసిబుల్. నీకు సౌండ్ రాకూడదు అంతే కదా? అంతే కదా? నువ్వు అలా ఉండు.
ఇది కోటి సెంటర్లో జరిగింది.
ఏడ్సావులే, తిను.
ఇది ఓల్డ్ సిటీలో.
Hold it. A P A P K seventy two ninety two.
ఎవరండి మీరు?
సిబిఐ.
మీరు సిబిఐ వాళ్ళ?
ఏ మున్సిపాలిటీ వాళ్ళ కనపడుతున్నావా? గన్ను తీసి చూపిరా. నువ్వులే, మీరు కూర్చోండి.
నీ పేరు వెంకట్రావు కదా?
అవునండి,
A P K seventy two ninety two scooter నీదేనా?
నాదే. దాన్ని రెండు నెలల క్రితమే అమ్మేశాను, కారు కొనుక్కుందామని.
ఎందుకు అమ్మావు? ఎవరికి అమ్మావు?
రసూల్ అనే వ్యక్తికి.
ఇప్పుడు అతను ఎక్కడుంటాడు?
లేదండి, పదివేలు ఇచ్చి స్కూటర్ పట్టుకెళ్ళాడు. మళ్ళీ వచ్చి పేపర్స్ తీసుకుంటా అన్నాడు, ఇంతవరకు రాలేదు.
నీ స్కూటర్ బాంబ్ బ్లాస్టింగ్లో పేలిపోయింది. దీనికి నీ సమాధానం?
రే, ఓవర్ యాక్షన్ చేయకు, గన్ను పడిపోద్ది.
ఓకే,
చెప్పు సమాధానం.
ఆ బాంబ్ బ్లాస్టింగ్కి నాకు ఎలాంటి సంబంధం లేదు సార్, నన్ను నమ్మండి ప్లీజ్.
ఓకే, ఆ వ్యక్తి నువ్వు గుర్తుపట్టగలవా?
గుర్తుపడతానండి.
Follow me. ఆగండి, వీడికేం పనిలేదా?
నాకు ఛాన్స్ ఇవ్వండి మేడం, వీడితో కబడ్డీ ఆడుకుంటాను.
ముగ్గురు లోపలికి వెళ్ళి ఒక్కడే బయటకు వస్తున్నాడంటే సంథింగ్ is there.
ఇప్పుడు నువ్వు చూడపోయే వ్యక్తులు పేరు మోసిన గుండాలు. వీళ్ళలో నువ్వు స్కూటర్ అమ్మిన వ్యక్తి ఎవరని గుర్తుపట్టాలి. Lights off please.
No, కాదు.
వీళ్ళెవరు కాదండి.
Lights on. So ఖచ్చితంగా వీళ్ళలో ఎవరు లేరనమాట.
లేరండి.
సరే, ఓకే. ఎవరినైనా అనుమానంతో అరెస్ట్ చేస్తే వెంటనే నీకు కబురు పెడతాం.
నేను చెప్తానయ్యా.
अब क्या बोल रहा है?
कोई करोड़ रुपए का बात कर रहा है।
इस बार प्लान मैं बनाऊंगा।
ఈసారి ప్లాన్ నేను చేస్తాను.
I am going to use my brains for it.
ఈసారి నా బుర్ర నేనే ఉపయోగిస్తాను.
ए, दिवाली चार पांच दिन में है ना?
దీపావళి నాలుగైదు రోజుల్లో ఉందిగా.
I will make it very colourful, very colourful.
Please ఇవ్వా.
ఏ చంపేస్తాను, ఇవ్వరా?
కావాలంటే డబ్బులు తీసుకో.
నువ్వు డబ్బులు ఇచ్చినా ఇవ్వను.
ఎందుకు?
నువ్వు చిన్నపిల్లడు కనుక అందుకే ఇవ్వను.
నాకు ఇది కావాలి.
కావాలంటే ఇవ్వనని చెప్పాను కదా.
అంకుల్ ప్లీజ్, కావాలంటే డబ్బులు తీసుకో.
డబ్బులు ఇచ్చినా ఇవ్వనన్నానుగా. రే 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 ఆగరా. రే
అమ్మో,
ఏంటి ఏమైంది?
చిచ్చుపుడి తీసుకొని పారిపోతున్నాడు సార్ వీడు.
నేనేం తీసుకొని పారిపోవట్లేదు, డబ్బులు ఇస్తా అన్నా ఇవ్వట్లేదు.
ఎక్కడ నా చిచ్చుపుడి ఎక్కడ పడిపోయింది?
ఏరా, ఒక చిచ్చుపుడికి ఎంత కంగారు పడతాడేంటి?
రే గన్ను, ఆ బ్యానర్ చూసావా? జూబ్లీ హిల్స్ వాసులకి ఎనభై పర్సెంట్ డిస్కౌంట్. ఆడికే మిగులుతురా.
డెలివరీ మాత్రం దీపావళి రోజా అంటే? ముద్దు కృష్ణ, వెంటనే కార్తీ, let's move.
చిచ్చుపుట్టు కాల్చడానికి ఇంత దూరం రావాలా? ఇన్ని ప్రయోగాలు చేయాలా? ఎల్రా
నోర్మయ్. సరస్వతి, I'm sorry, Saraswati గారు ఏ పని చేసినా ఒక అర్థం ఉంటుంది.
నిక్కర్లు వేసుకోవడం కూడా రాని పిల్లలు బాంబులు కాలుస్తున్నారు. చిచ్చుపుట్టు కాల్చడానికి ఇంత సీను.
ఏమద్దు. I love I love her talent.
నేను ఊహించిందే జరిగింది.
ఏం ఊహించారు మేడం?
దీపావళి రోజున జూబ్లీ హిల్స్ పేల్చేయడానికి బాంబ్స్టర్స్ తెలివైన ప్లాన్ వేశారు.
ఏం ప్లాన్ మేడం?
దీపావళి టపాసుల్లో ఆర్డీఎక్స్ బాంబులు పెట్టారు. అంటే ఎవరింట్లో వాళ్ళే పేల్చుకుని చచ్చిపోతారు. సో ఆ క్రాకర్ షాప్ వాడు
అంటే ఆ షాప్ వాడు ఖచ్చితంగా బాంబస్టర్స్ మనిషే. నేను వన్ మెన్ ఆర్మీలో వెళ్ళి వాడిని పట్టుకుంటాను. అప్పుడు సరస్వతి నన్ను హీరోలా అక్కున చేర్చుకుంటుంది. Excuse me madam.
ఏమిటి,
ఛే,
వాడిని మనం వదిలిపెట్టకూడదు.
అలాగే.
సారీ సరస్వతి, నీకంటే ముందు నేను గమ్యం చేరాలి. వాడిని పట్టుకోవాలి.
ఆగు, సైకిల్ కావాలి.
ఎందుకు? నేనివ్వను.
We are from C B I. Just wait. A cycle రా ఇది?
హెర్క్యులస్.
ఓహో, హీరో అనుకున్నానులే.
దానికి అంత బిల్డప్ ఎందుకు? అడిగితే చెప్పేవాడిని కదా.
రండి సార్ రండి. మీది జూబ్లీ హిల్సా?
కాదు, సెవెన్ హిల్స్ తిరుమల. అమ్మ నాకు ఎంత దెబ్బ కొట్టావేంట్రా అమ్మా.
జగన్
వచ్చారా మేడం?
బుద్ధుందా లేదా? చెప్పా పెట్టకుండా వచ్చావే?
ఏం లేదు మేడం, మీకంటే ముందు వచ్చి వాడిని అరెస్ట్ చేద్దాం అనుకున్నాను. ఈ లోపు వాడే నన్ను.
ఇప్పుడు సమ్మగా ఉందా?
కమాన్. ఆర్డర్ చేసిన వాళ్ళ అడ్రస్లన్నీ ఇందులో ఉన్నాయి. దీపావళి ఎప్పుడు?